హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Perugu Saidulu, దిద్దుపూడి, ఖమ్మం జిల్లా, కొణిజర్ల మండలం. ఈరోజు మన పల్లిపాడులో ఉన్న వెంకటరమణ జ్యువెలరీ షాప్కి బంగారం కొందామని వెళుతున్నా. వెళితే అక్కడ షాప్ కాడికి పోయి చూస్తే ఆయన వచ్చేసి మన వైరా అబ్బాయే, ఎండ్ల కృష్ణ గారు వైరా. నేను ఎవరు అనుకున్నా, చూస్తే మా యాదవ్సే. ఆయన చూసేటాక ఇక్కడ ఎక్కడో చూసినట్టు చూస్తే ఆయన గత 20 సంవత్సరాలుగా వైరాలో చేసిండు. అదే సొంతంగా పెట్టుకుండు. 2 సంవత్సరాలు అవుతుందంటే ఇప్పటికే. అయితే నేను ఈరోజు పోయిన షాప్ కాడికి పోయిన బంగారం కొందామని కొంటే ఆ కృష్ణ గారు అసలు షాపు ఎలా ఉంది, ఎలా మెయింటైన్ చేస్తుండు చూద్దామని పోయిన ముందు. అయితే ఆయన నీట్గా, అంత నీట్గానే మొత్తం సూపర్గా, మొత్తం క్వాలిటీగా నెంబర్ వన్గా అన్నీ భద్రపరిచి మళ్ళీ దేంట్లో దాంట్లోకి చైన్లు కానీ, స్వాతి హారాలు కానీ, బుట్టల జోళ్ళు కానీ, వెండి చైన్లు కానీ, వెండి చైన్లు కానీ, వెండి పట్టీలు కానీ, వెండి మనం చిన్న మన పిల్లగాళ్ళు, చిన్న చిన్న పిల్లగాళ్ళు వేసుకునే చైన్లు కానీ, మరి మన తాళాల గుర్తులకు ఉండే లాకెట్లు కానీ, తాళాలకి మన గుర్తుకు వేసుకునే బిళ్ళ టైప్ ఉండే గుత్తి కానీ, భలే నెంబర్ వన్గా అన్నీ నెంబర్ నెంబర్ వన్గా ఉన్నాయి. అన్నం ప్రశ్న చేసినప్పుడు వాడుకోవటానికి చిన్న పిల్లగాళ్ళకి ప్లేట్లు, వెండి ప్లేట్లు, గ్లాసులు, గిన్నెలు అన్నీ సూపర్గా ఉన్నాయి. నేను పోయి చూసి తెలిసిన అబ్బాయిగా చూద్దామని మొత్తం చూసినాం, అన్నీ బాగున్నాయి. అయితే ఆయన మాటల్లో ఏంటంటే ముందు అనుభవం ఉంది కాబట్టి గత 20-30 సంవత్సరాలు బట్టి షాపులలో ఉండి వీటిని ఎలా మాట్లాడాలి, ఎలా ఎమ్మర్స్గా చెప్పాలి, లెక్క మనం ఎంత తరుగు తీస్తాం, ఎంత అసలు దీని రేటు అని అన్ని క్వాలిటీగా అర్థమయ్యే విధంగా చెప్పాలంటే కొంతమందికి రిస్క్ పడతారు, కొంతమంది టెన్షన్ పడతారు. కానీ ఏ టెన్షన్ లేకుండా భద్రంగా, ఇమ్మర్స్గా, మంచిగా, పద్ధతిగా ఇది ఇంత రేటు అమ్మా, ఇది ఇంత రేటు, ఇది ఇంత పడుతుంది, తులం ఎంత, ఈ తరుగు ఎంత అని నెంబర్ వన్గా విడమర్చి చెబుతుండు. ఎందుకంటే మా ముందు ఒక కస్టమర్ వచ్చింది. మా కన్నా ముందు ఒక కస్టమర్ వచ్చి మెట్టెలు కావాలంటే చూపించిండు. మెట్టెలు కావాలంటే చూపించి ఆమెకి మంచిగా ఇమ్మర్స్గా ఎడమరిచి చెప్పి వాటిని కాటా వేసి భద్రంగా ఆ మెట్టెలు కూడా కొంతమంది అయితే.
ఎట్నో చేతికిచ్చి ఎట్నో అటు పెట్టిపోతారు. కానీ ఈయన మాత్రానికి మంచిగా కాలుకు పట్టేటట్టు సరిచేసి, ఆ కాళ్ళకి రెండు రెండు జతలు ఉంటాయి కాబట్టి కాళ్ళకి రెండు జతలు పెట్టి మంచిగా నెంబర్ వన్గా సరిపోయేటట్టు పెట్టి మంచిగా భద్రంగా, ఏదంటే మళ్ళీ జారిపోకుండా జాగ్రత్తగా. అసలు సీనియారిటీ అంటే ఏదన్నా పని చేస్తుంటే పనిని బట్టి చేయటాన్ని బట్టి అలవాటు అయ్యిద్ది. కొంతమంది రోజు ఇచ్చుకొని పోతారు, కొంతమంది అలా కాదు, కొంతమంది ఇంట్రెస్ట్ చేస్తారు. అలా ఈ కృష్ణ గారు చూడండి, నెంబర్ వన్గా అన్ని క్వాలిటీగా నెంబర్ వన్గా చూపించిండు. మొత్తం షాప్ మొత్తం మొత్తం వీడియో చేసి చూసి నేను అన్నీ క్వాలిటీ క్వాలిటీగా మోడల్ మోడల్గా ఏది కావాలంటే అది అన్నీ నెంబర్ వన్గా ఉన్నాయి. అయితే ఈరోజు నేను పోయినా, అయితే కృష్ణ గారిని అడిగిన, ఎట్లండి తులం రేట్ ఎట్లా అని అడిగితే చెప్పిండు. బంగారం రేటు, వెండి రేటు అన్నీ చెప్పి, మళ్ళీ ఒకవేళ మేము ఒక 2 తులాలు కావాలి, 2-3 తులాలు కావాలంటే తరుగు ఎట్లా ఏంటంటే మొత్తం కాగితం మీద లెక్క పెట్టి ఇలా పడిద్ది ఇలా పడిద్ది అని మాకు చెప్తే చూస్తే మాకైతే బయట కొనేటానికన్నా యూజ్ఫుల్గానే ఉంది. మనకి ఎక్కడైనా తులం కొన్నామంటే 9 నుంచి 10 తీసేస్తారు. అయితే ఈయన కూడా అలాగే అన్నాడు, ఏమైనా కొద్ది కొద్దిగా ఉంటే చిన్న చిన్నవి ఉంటే నేను మాట్లాడుతాను అని చెప్పిండు. అయితే అలాగనే నేను కూడా సరే ముందు వెయ్యి ఒక 3 తులాలకి బంగారానికి ఎంత అయితే ఏమంటే ఏది చూపించిండు. అయితే ఆయన చెప్పిన విధంగా అయితే మాకు పర్లేదు అనిపించింది. అందుకే సరే అన్నాం. ఈ షాప్ పేరు వచ్చేసి వెంకటరమణ జ్యువెలరీ షాపు. వెంకటరమణ జ్యువెలరీ. ఈయన పేరు ఎండ్ల కృష్ణ గారు, వైరా. సెల్ నెంబర్ వచ్చేసి 9030897928. ఇక్కడ బంగారం ఏది తీసుకున్నా బంగారం బిఎస్సి హాల్ మార్క్ ఉంటుంది. బిఎస్సి హాల్ మార్క్ ఉంటుంది. Quality bill number 1 quality bill. అయితే మేము ఈ స్వాతి హారం కావాలంటే మేము కూడా అయితే ఆర్డర్లో వచ్చినాయి, ఇప్పుడు వస్తే చూడండి అని మాకు అక్కడ వచ్చినాయి చూపెట్టిండు. స్వాతి హారాలు 2 వచ్చినాయి, 3 చెవలు వచ్చినాయి. ఒకటి రాళ్ళ జోడు ఒకటి, 2 వచ్చేసి మామూలుగా సైడ్ జోళ్ళు, కానీ బాగున్నాయి. ఆ బంగారం క్వాలిటీ గురించి అడిగితే ఆయన ఎమ్మర్స్గా ఈ క్యారెట్ అయితే ఇంత, ఈ క్యారెట్ ఇంత అని చెప్పిండు. వీళ్ళు జగ్గయ్యపేటలో తెస్తారంట అందరూ, జగ్గయ్యపేట, విజయవాడ ఇలా షాపుల కాళ్ళు ఇలా ఆర్డర్ అయితే సేమ్ సేమ్ ఎక్కడ ఎవరు చేసినా అక్కడనే చేస్తారు కాబట్టి వాటిని చూపించిండు. చూడండి ఎట్లా తయారైన ఒకసారి చూడండి అని చూపించిండు నాకు. నేను చూసిన. అయితే నేను కూడా మోడల్ కావాలంటే చెప్పిండు, నీకు ఏ మోడల్ కావాలో చూసుకో అని ఆయన దగ్గర కంప్యూటర్ ఉంది, కంప్యూటర్లో చూపించిండు. ఒక పుస్తకం ఇచ్చిండు, ఆ పుస్తకంలో చూసుకోమన్నాడు. అదేవిధంగా అప్పుడే వచ్చినాయి కాబట్టి అవి చూసుకో, ఆ మోడల్ ఎట్టుందో చూడు అన్నాడు. నేను చూస్తే ఈ రెండు జతలు వచ్చినాయి. రెండు జతలు కూడా చాలా బాగున్నాయి, మంచిగా నీట్గా చేసిండు. 29-30 అంగుళాలు ఉంటాయి, మంచిగా చేసిండు, బాగున్నాయి. కింద బిళ్ళ కూడా మంచిగా వచ్చింది. అయితే నీకు ఏ మోడల్ కావాలో నన్ను అడిగిండు. నేనైతే నాకు ఆ మోడల్ బాగానే ఉన్నాయి కానీ కింద బిళ్ళకి మాత్రం లక్ష్మీదేవి కావాలని నేను, లక్ష్మీదేవి విగ్రహం ఉంటే, లక్ష్మీదేవి బొమ్మ ఉంటే బాగుంటుంది అన్న. అంటే నీకు ఎలా కావాలంటే అలా చేస్తాం, మీకు నచ్చే విధంగా నచ్చినట్టుగా మీకు చేసి చూపిస్తామన్నా అని చెప్పిండు. అదేవిధంగా చూపించిండు. ఆల్ మార్క్ చూపి ఎట్లా వస్తాయి, ఆల్ మార్క్ కూడా ఎలా ఉంటుంది, ఏ షాప్ కాడ చూపించినా ఎక్కడ చూపించినా ఇంత తేడా ఉండదని చెప్పిండు. చూస్తే అలాగే మొత్తం చూపించిండు నాకు ఆల్ మార్కు అన్నీ ఇప్పుడు ఆర్డర్ ఇచ్చిన వచ్చినాయి కాబట్టి అవి చూపించిండు నాకు. చూసి నేను కూడా అవి చూసి, అయితే వెండి గురించి అడుగుతున్నాను నేను, బీరువాకి తాళానికి వెండిది ఉంటే బాగానే అడుగుతుంటే చూపించిండు నాకు. అవి ఏదైనా పెట్టుకోవచ్చు నువ్వు, వెండి ఎట్టైనా పెట్టుకోవచ్చు, ఇంకా లాకెట్లో ఏ మోడల్ కావాలో చెప్పన్నాడు. సరే చూస్తే నాకు కూడా అవి బాగానే నచ్చినాయి. అయితే ముందు స్వాతి హారం కావాలంటే 3 తులాలు ఆర్డర్ ఇచ్చుకో అన్నాడు. అయితే డబ్బులు తీసుకురాలంటే డబ్బులు లేకపోయినా ఏం కాదు తీసుకొని మనకి తెలిసిన వాళ్ళకి ఏముండదు అంటే సరే అని చూసినాం. అయితే అక్కడ దాంట్లో పెట్టిన చూపించిండు మోడల్, ఇంకో రెండు మోడల్ ఉంటే చూపించిండు. అవి ఇంకా బాగా అనిపించింది నాకు, మోడల్ ఇంకా బాగా అనిపించినాయి. కృష్ణ గారు అనుభవంతుడు, ఎందుకంటే ఆయన 20 సంవత్సరాల పాటు ఇదే ఫీల్డ్లో ఉండు కాబట్టి, 20-30 సంవత్సరాల పాటు ఇదే ఫీల్డ్లో ఉండు కాబట్టి అనుభవంతో ఏ పని చేసినా సీనియారిటీని బట్టి తెలిసిపోయింది కాబట్టి సూపర్గా చేసుకుని తీసుకొచ్చిండు. బాగా నచ్చినాయి. మాకు కూడా స్వాతి హారం కావాలంటే ఓకే అన్నాడు. చైన్లు కావాలన్నా ఏవి కావాలంటే అవి ఆర్డర్ ఇచ్చుకోండి, మీకు మన వాళ్ళు కాబట్టి చూసి చేస్తున్నాడు. నేను వచ్చేసి మనీ వైరా వైరా అబ్బాయి ఎండ్ల కృష్ణ గారు ఫోన్ నెంబర్ చెప్పిన మీరు చూసుకోండి. ఏది కావాలన్నా ముందే ఆర్డర్ ఇచ్చుకుంటే ఏ రోజు రేట్ ఆ రోజు ఏముంటుంది, ముందే ఆర్డర్ ఇచ్చుకొని చూసుకోవచ్చు. వీడియో.